అందరికీ వందనాలు. ఒకసారి ఈ వీడియో చూడండి.
వైట్ హెయిర్ అయిపోయింది అన్న అంతా.
హెయిర్ వైట్ హెయిర్ అయిపోయిందా?
Sixty percent of the hair అయిపోయింది. అప్పుడు అందరూ అడిగేవాళ్ళు, ఏంటి నీ జుట్టు అంతా తెల్లగా ఉంది అని. ఇప్పుడు ప్రేయర్ ఆయిల్ వేసుకున్నాక నల్లగా అయిపోయింది అని చెప్పి.
ప్రేయర్ వేసుకుందా నల్లగా అయిపోయిందా?
వీడియో చూశారు కదా. ఒక వచనాన్ని చెప్తాను నేను, వినండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పౌలు గారు అంటూ ఉన్నారు, ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించే వారలమైతే మనుషులందరికంటే దౌర్భాగ్యులము అని పౌలు గారు అంటూ ఉన్నారు. మనం ఈ జీవితం గురించా యేసుక్రీస్తును నిరీక్షణ కలిగి ఉన్నాం? యేసుక్రీస్తు నమ్ముకున్న దీని గురించి, ఈ జీవితం గురించా, ఈ వెంట్రుకల గురించి, ముఖం మీద ముఠాల గురించి, వీటి గురించా మనం క్రీస్తు నమ్ముకుంది? ప్రతి క్రైస్తవుని గురి పరంపురి కదా, పరలోకం కోసం కదా ప్రయత్నం అంతా. ఈ జీవితం కాలం గురించి ఆలోచిస్తే మనుషులందరికంటే భ్రష్టులం అయిపోతాం, దౌర్భాగ్యులం అయిపోతాం చెప్పి బోధించేవాడు కూడా, ఇక్కడ బోధించేవాడు దౌర్భాగ్యుడే, వినేవాళ్ళు కూడా దౌర్భాగ్యులే. అర్థం చేసుకోవాలి. లేఖనం చదవండి. క్రీస్తు వెంట్రుకలకు పరిమితం కాదు. ఆయన ప్రాణత్యాగం వెంట్రుకల గురించి కాదు, ముఖం మీద మొటిమల గురించి కాదు, మన రక్షణ కోసం, రెండో మరణం తప్పించడం కోసం. గమనించగలరని ఆశిస్తాను. వందనాలు.